అపర్ణ అయితే ఇంట్లో అందరి ముందు శ్రీరామనవమి రోజు జరిగిన అవమానాన్ని గురించి మాట్లాడుతూ ఉంటుంది. అందుకే వద్దని చెప్పాను, అయినా మీరు సీతారాముల కళ్యాణం కదా, అది కదా, ఇది కదా అని నచ్చజెప్పి తీసుకెళ్లారు. ఇప్పుడు జరిగింది ఏమి? మొత్తం పరువేకం పోయింది, ఇంకేముంది అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇక రాజు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి రెండు రోజులే గడువు ఉంది. ఇంట్లో ఉంటాడా వెళ్ళిపోతాడా ఇప్పుడే నిర్ణయించుకోమనండి అని అంటూ ఉంటుంది అపర్ణ. ఆ మాటలకి షాక్ అయిన రాజు అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. రాజుగారిని వెళ్ళకుండా ఎవరు ఆపినా సరే నేను నా నేను నా శవాన్ని చూస్తారు అని అంటూ ఉంటుంది. నేను మాత్రం రాజు ఇంట్లో ఉంటే నేను ఉండను, నేను చచ్చిపోతాను అని అయితే అపర్ణ అంటూ ఉంటుంది. ఆ మాటలకి సుభాష్, కావ్య వీళ్ళందరూ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక అపర్ణ అయితే మీరు చేస్తున్న మీరు రాజును బాగా సమర్థిస్తున్నారు, కానీ వాడి వల్ల ఇప్పుడు ఇంటి పరువేకం మీదన పడింది అని చెప్పి సీత గట్టిగా అంటూ ఉంటుంది. వద్దు కళ్యాణం అంటే చేపించారు, ఇప్పుడు ఆడి వల్ల ఇంటి పరువు, ఇంట్లో ఉన్న గుట్టు కాస్త ఈ వీధెక్కింది. ఇప్పుడు ఏం చేయమంటారు చెప్పండి. ఇక రాజు నిజం చెప్తాడా? సరే, నిజం చెప్పకుండా ఇంకా దాటేస్తే మాత్రం ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిందే. ఎవరు ఆపినా అది జరిగి జరిగి తీరాల్సిందే. ఎవరైనా ఇంట్లో ఆపితే మాత్రం నా శవాన్ని చూస్తారని గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ మాటలకి సుభాష్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక బామ్మ వాళ్ళైతే నచ్చ చెప్పడానికి చూసినా సరే అపర్ణ ఆ నిర్ణయమే తీసుకుంటూ ఉంటుంది. ఇక చూద్దాం రాజు నిజం చెప్తాడా చెప్పడా.